వైఎస్ జగన్ పైన sharmila మరోసారి విరుచుకుపడ్డారు. రాజకీయ వ్యభిచారి వైఎస్ను ఛాతీలో పొడిచిన వ్యక్తి అంటూ మండిపడ్డారు. వైఎస్ను తన బిడ్డ రాజారెడ్డి నిజమైన వారసుడిగా చెప్పారు. వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. వైఎస్ ఫ్యామిలీలో మరోసారి వారసుల పోరు రచ్చకెక్కింది. తన కుమారుడు ఇంకా రాజకీయాల్లోకి రావడానికంటే ముందే వైసీపీ విమర్శలు చేస్తోందని ఘాటుగా స్పందించారు sharmila. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆయన నిజమైన వారసుడిగా పేర్కొంది. వైఎస్ ఛాతీలో పొడిచిన వ్యక్తిగా జగన్ మిగిలిపోతారని విమర్శలు చేశారు. ఈ మధ్య కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులను ఏపీపీసీసీ చీఫ్ sharmila పర్యటించారు. ఆమెతో పాటు కుమారుడు రాజారెడ్డి కూడా పర్యటించారు. దాంతో వైఎస్ కుటుంబంలో రాజకీయ వాతావరణం మరింత హీటెక్కింది. రాజారెడ్డిని వారసుడిగా ప్రజల ముందుకు తీసుకొచ్చారనే చర్చ మొదలైంది. టూరుకు బయలుదేరే ముందు విజయలక్ష్మి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఈ సీన్లు చూసిన వారంతా రాజారెడ్డి రాజకీయ అరంగేట్రానికి రంగం సిద్ధమైందనే విశ్లేషణలు చేశారు. ఇదే విషయమై మీడియా కూడా sharmila ను ప్రశ్నించింది. వారసుడిగా రాజారెడ్డిని ప్రజలకు పరిచయం చేయడానికి తీసుకొచ్చారా అని అడిగింది. దీనికి ఆమె బదిలిస్తూ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాడని బదిలిచ్చారు. నేరుగా ఆమె అంగీకరించకపోయినా సరే వారసుడిగా ప్రకటించడానికి అన్నింటినీ సెటప్ చేసుకుంటున్నారనైతే మాత్రం స్పష్టమైంది. రాజారెడ్డిని వైఎస్ వారసుడిగా ప్రకటించడానికి sharmila సిద్ధమైందన్న వార్తతో వైసీపీ శిబిరం రియాక్ట్ అయింది. వైఎస్ వారసుడిగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అంగీకరించారని ఇక వేరే వాళ్ళు అంగీకరిస్తే పరిస్థితి లేదన్నారు. చంద్రబాబు చెప్పినట్టు రాజకీయాలు చేస్తున్న sharmila ఇప్పుడు కుమారుణ్ణి అడ్డం పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు. దీనిపైన sharmila ఘాటుగా స్పందించారు. జగన్పై సంచలన కామెంట్స్ చేశారు. మీడియా సమావేశంలో sharmila ఏమన్నారంటే, నా కొడుకు ఇంకా రాజకీయాల్లో అడుగు పెట్టలేదు, పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుందంటే ఇది భయమా బెదురా వాళ్ళకే తెలియాలి. అసలు రాజారెడ్డి అనే పేరు తన కుమారుడికి పెట్టిందే రాజశేఖర్ రెడ్డి అని గుర్తు చేశారు. ఇప్పుడు ఆ పేరుతో తాను రాజకీయాలు చేయడం లేదని రియాక్ట్ అయ్యారు. రాజారెడ్డి అని నా కొడుకుకి స్వయంగా వైఎస్ఆర్ నామకరణం చేశారు. నా కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడు. చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు వస్తున్నాడు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి ఎవరు చెప్పారని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వారికి మద్దతిచ్చారు? వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నిస్సిగ్గుగా బీజేపీ అభ్యర్థికి జగన్ మద్దతివ్వడం అవమానకరం.
అసలు నా కొడుకు ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు, పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే ఇది భయమా బెదురా వాళ్ళకే తెలియాలి. కానీ రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర్ రెడ్డి గారు. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డే. ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు, మార్చలేవు. నా కొడుకు పేరు రాజారెడ్డే, నా కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడే. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది చంద్రబాబు గారు చెప్తే మార్ఫింగ్ చేశారు ఒక వీడియోని, నేను కూడా చూశాను, నా టీం కూడా పెట్టింది. మార్ఫ్ చేసిన వీడియోలో చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు రాజకీయాలలో వస్తాడు అని నేను చెప్పినట్టు కష్టపడి మార్ఫింగ్ చేశారు. చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది, ఇంత కష్టం మీకు అవసరమా అనిపించింది. చంద్రబాబు గారు చెప్తే నా కొడుకుని రాజకీయాలలోకి తీసుకొస్తాను అని మీరు చెప్తున్నారే, మరి ఎవరి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారో వైసీపీ సమాధానం చెప్పాలి.
టీడీపీ, బీజేపీ, జనసేన ఓపెన్ గా పొత్తు పెట్టుకుంటే జగన్ తెర వెనుక స్నేహం చేస్తున్నారని మండిపడ్డారు. ఇది రాజకీయ వ్యభిచారమే అని ఫైర్ అయ్యారు షర్మిల. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కత్తితో పొడిచినట్టేనని అభిప్రాయపడ్డారు. టీడీపీ జనసేనది బహిరంగ పొత్తు, జగన్ గారిది తెర వెనుక పొత్తు. జగన్ రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు. పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఓటు వేయకుండా మౌనంగా ఉన్నారు. వైసీపీకి మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు. వైఎస్ఆర్ వారసుడయ్యుండి బీజేపీకి ఓటు వేయడం సిగ్గుచేటు. వైఎస్ఆర్ తన జీవితకాలం బీజేపీని వ్యతిరేకించారు. వైఎస్ఆర్ బతికి ఉంటే జగన్ చేసిన పనికి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవారు అన్నారు షర్మిల. చరిత్రలో వైఎస్ఆర్ ఛాతీలో కత్తితో పొడిచిన వారసుడిగా జగన్ మిగిలిపోతారన్నారు. మీకు దమ్ముంటే బీజేపీ తోక పార్టీ అని ఒప్పుకోండి, చెయ్యి ఎత్తితే కనిపించేలా బీజేపీ పేరును పచ్చబొట్టుగా పొడిపించుకోండి అని షర్మిల కామెంట్ చేశారు.